ఆదిలాబాద్ జిల్లాలో ఆదివాసీ మహిళపై అత్యాచార ఘటనకు నిరసనగా శనివారం రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిచ్చిన ఆదివాసీ తుడుందెబ్బ నేతలు. ఆ పిలుపులో భాగంగా మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం ఏజెన్సీ మండలాలలో ఉదయం నుండి సాయంత్రం వరకు వ్యాపార వాణిజ్య సంస్థలను మూసివేసి స్వచ్ఛందంగా బంద్కు ప్రతి ఒక్కరూ సహకరించడంతో బంద్ ప్రశాంతంగా కొనసాగింది.
ఈ సందర్భంగా ఆదివాసీ రాష్ట్ర నాయకులు ఆగబోయిన రవి, పూనెం సందీప్ మాట్లాడుతూ, ఇలాంటి అత్యాచార ఘటనలు పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వం నిందితులను కఠినంగా శిక్షించాలని, అదేవిధంగా ఆదివాసీ మహిళ కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండి తగు న్యాయం చేయాలని తుడుందెబ్బ నాయకులు డిమాండ్ చేశారు. ఈ బంద్ నేపథ్యంలో మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ, గంగారం ఏజెన్సీ మండలాల్లో బంద్ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఆదేశాల అనుసారం గూడూరు సీఐ బాబురావు ఆధ్వర్యంలో కొత్తగూడ, గంగారం, గూడూరు కుశకుమార్, రవికుమార్ ఎస్ఐల నేతృత్వంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ముఖ్యంగా ఏజెన్సీ మండలాల్లో పోలీసు బలగాలను మోహరించి ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేసి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా 144 సెక్షన్ విధించి ప్రశాంత వాతావరణంలో జరిగేలా చూశారు.
సమితి తుడుందెబ్బ మరియు దాని అనుబంధ సంఘాలు, దాంతోపాటు ఆదివాసీ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్ జిల్లా, పూర్వ ఆదిలాబాద్ జిల్లా, ఇప్పటి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఆదివాసీ మహిళ అయినటువంటి మెస్రం నీలాబాయిపై ఆటో డ్రైవర్ అయినటువంటి ముగ్దుం గారు అత్యాచార యత్నంతో పాటు హత్యాయత్నం చేయడం జరిగింది. దానికి నిరసనగా ఈరోజు తుడుందెబ్బ బంద్నివ్వడం జరిగింది. ఈ రాష్ట్ర వ్యాప్త బంద్లో భాగంగా పాకాల కొత్తగూడ మండలం, మహబూబాబాద్ జిల్లాలో కూడా బంద్ను కొనసాగించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఆదివాసీల పైన వలసవాదులు వచ్చేసి ఆదివాసీల పైన అఘాయిత్యాలకు పాల్పడతా ఉంటే ఆదివాసీల చట్టాలను, రాజ్యాంగ చట్టాలను పకడ్బందీగా అమలు చేసి ఆదివాసేతరులపై చర్యలు తీసుకోవాలన్నటువంటి ప్రభుత్వాలు, అదే అధికార యంత్రాంగం కళ్ళు మూసుకొని ఆదివాసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాలపై నోరు మెదపకుండా ఉండడం చాలా దారుణం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీల పట్ల అనుచితంగా వ్యవహరిస్తూ ఆదివాసీలు అంటే పట్టింపు లేనట్టుగా వ్యవహరించడం చాలా హేయమైన చర్య. ఆదివాసీల పట్ల ఇకనైనా ప్రభుత్వం మేల్కొని ఆదివాసీలకు భారత రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులు, చట్టాలను తూచా తప్పకుండా అమలు చేస్తూ ఆదివాసీల ప్రాంతంలో ఆదివాసేతరుల వలసలను తక్షణమే నిరోధించాలి. అదేవిధంగా ఆదివాసేతరులకు కల్పించినటువంటి ఓటు హక్కు, ఆధార్ కార్డ్ మరియు రేషన్ కార్డులను వెంటనే రద్దు చేసి ఆదివాసీ ప్రాంతంలో షెడ్యూల్ ఏరియా కాబట్టి షెడ్యూల్ ఏరియాలో ఆదివాసీలు మాత్రమే నివాసం ఉండాలి కాబట్టి ఈ యొక్క డిమాండ్ను కూడా మేము భవిష్యత్తు కార్యక్రమాల్లో కొనసాగించడం జరుగుతూ ఉన్నది.
భారత రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆదివాసీలకు కల్పించినటువంటి హక్కులను ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తూచా తప్పకుండా అమలు చేయాలని, లేని పక్షంలో దశల వారీగా ఆందోళన కార్యక్రమం చేస్తామని, ఈ బంద్కు సహకరించినటువంటి అధికార యంత్రాంగం, పోలీసు యంత్రాంగం, అదేవిధంగా ఈ బంద్లో పాల్గొన్నటువంటి వ్యాపారులు, వాణిజ్యకారులు, అదేవిధంగా మా ప్రజా సంఘాల నాయకులందరూ కూడా పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తూ, జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
జై ఆదివాసీ!
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి! జై ఆదివాసీ! జై ఆదివాసీ!
వర్ధిల్లాలి ఆదివాసుల పోరాటాలు!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి ఆదివాసుల పోరాటాలు!
వర్ధిల్లాలి!
వర్ధిల్లాలి!